ఈరోజు మనం మాట్లాడబోయే విషయం మన హృదయాలను వెలిగించే పండుగ, మన సంస్కృతిని ప్రతిబింబించే పండుగ దీపావళి. కాని ఎప్పుడైనా ఆలోచించారా, ఎందుకని ఈ పండుగను ఇంత ఘనంగా జరుపుకుంటాం? ఎందుకని ఇళ్లన్నీ దీపాలతో, రంగోలితో, నవ్వులతో నిండిపోతాయి? దీపావళి అనే మాటకే అర్థమేమిటి? ఇవన్నీ తెలుసుకునే ముందు మనం ఒక ప్రయాణం చేద్దాం. కాలాన్ని వెనక్కి తిప్పి వేల ఏళ్ల క్రితం భారత భూమి ఎలా ఉండిందో చూడటానికి. సరయూ నది తీరంలో ఉన్న అయోధ్య రాజ్యం దశరథ మహారాజు పాలిస్తున్న కాలం. అతని రాజ్యంలో న్యాయం, ధర్మం, ఆనందం పరిపూర్ణంగా ఉండేవి. ప్రజలు రాజును ప్రేమించేవారు. రాజు ప్రజలను పుత్రుల్లా చూసేవాడు. కాని ఒకరోజు ఒక నిర్ణయం మొత్తం రాజ్యాన్ని మార్చేసింది. దశరథుడు తన మనసుకు భారమైన మాట పలికాడు. నా కోరికలన్నీ నెరవేరాయి, కాని నాకు ఒక బాధ ఉంది. రామా, నువ్వు వనవాసానికి వెళ్ళాలి, 14 సంవత్సరాల పాటు. రాజ్యమంతా ఆ వార్తతో మౌనమైంది. రాముడు సీత, లక్ష్మణులతో కలిసి అరణ్యంలోకి వెళ్లారు. అప్పుడు ప్రజల హృదయాలు చీకటిగా మారాయి. కాని రాముడు తిరిగి వచ్చాడు. 14 సంవత్సరాల తర్వాత రావణుణ్ణి సంహరించి ధర్మాన్ని స్థాపించి. అప్పుడు అయోధ్య ప్రజలు వెలుగులతో స్వాగతం పలికారు. ప్రతి ఇంట దీపం వెలిగింది. అప్పుడే మొదటిసారి ఆ వెలుగుల సముద్రం పుట్టింది. అదే దీపావళి. దీపావళి అనే పదం సంస్కృతంలోనిది. దీప అంటే వెలుగు, ఆవళి అంటే వరుస, అంటే దీపాల వరుస, వెలుగుల పండుగ. ఇది కేవలం దీపాల పండుగ కాదు. ఇది అంధకారంపై వెలుగుకు విజయం, అసత్యంపై సత్యానికి విజయం, అజ్ఞానంపై జ్ఞానానికి విజయం. రాముని తిరిగి వచ్చిన ఆ రోజు కేవలం ఒక రాజు విజయమేం కాదు, అది ఒక ఆదర్శానికి, ఒక ధర్మానికి విజయదినం. ప్రజలు ఆ వెలుగులు చూసి అన్నారు, ఇది కేవలం చీకటిని పోగొట్టే వెలుగు కాదు, ఇది మన హృదయంలోని చీకటిని వెలిగించే దీపం. అందుకే మనం ఇప్పటికీ ప్రతి సంవత్సరం దీపావళి రోజున దీపాలను వెలిగిస్తూ మన జీవితాల్లోని చెడును తుడిచివేయాలని సంకల్పం చేస్తాం. ఇప్పుడు మనం మరొక కథ వినాలి. దీపావళితో గాఢమైన సంబంధం ఉన్న కథ. అది దేవతల కాలంలోని కథ.
లక్ష్మీదేవి అవతారం. ఒకసారి దేవతలు, అసురులు కలిసి సముద్రాన్ని మధించారు. క్షీరసాగర మథనం అని పిలిచే ఆ సంఘటనలో ఎన్నో దివ్య వస్తువులు బయటకు వచ్చాయి. అందులో ఒకటి సౌందర్యం, సంపద, శాంతికి ప్రతీక అయిన లక్ష్మీదేవి. ఆమె వెలుగుల మధ్య సముద్రం నుంచి బయటకు వచ్చి విష్ణుమూర్తి పాదాల వద్ద నిలిచింది. ఆ రోజు అమావాస్య అయినా ఆమె వల్ల ప్రపంచమంతా వెలుగుతో నిండిపోయింది. ఆ రోజు నుంచే లక్ష్మీపూజ దీపావళినాడు జరగడం ప్రారంభమైంది. దీపావళి వెనుక ఇంకొక కారణముంది. అది నరక చతుర్దశి కథ. నరకాసురుడు అనే రాక్షసుడు భూమిని భయభ్రాంతులకు గురిచేశాడు. ఆ రాక్షసుడు 16,000 కన్యలను బంధించాడు. అప్పుడు దేవతలు రాణి సత్యభామను సహాయానికి కోరారు. సత్యభామ శ్రీకృష్ణుని సహాయంతో నరకాసురుణ్ణి సంహరించింది. అతని మరణంతో ప్రజల ముఖాల్లో మళ్లీ వెలుగు వచ్చింది. ఆ రోజునుంచే ప్రజలు దీపాలు వెలిగించి ఆనందం వ్యక్తం చేశారు. అది కూడా దీపావళి పండుగలో ఒక భాగమైంది. మన ఇంటి ముందు వెలిగించే ప్రతి దీపం ఒక అర్థం చెబుతోంది. ఒక దీపం జ్ఞానం, రెండవది ప్రేమ, మూడవది ధర్మం, నాలుగవది క్షమ, ఐదవది శాంతి. అవి కలిపి మన జీవితాన్ని వెలిగిస్తాయి. అందుకే దీపావళి అంటే కేవలం బయట వెలుము కాదు, మన అంతరంగంలో వెలిగే ఆత్మదీపం. ఇప్పటి కాలంలో మనం దీపావళిని పటాకులతో, కొత్త బట్టలతో, మిఠాయిలతో జరుపుకుంటాం. కాని ఆ వెలుగు వెనుక ఉన్న అసలు అర్థం మంచి మనసుతో ఇతరుల జీవితాల్లో వెలుగు నింపడం, మన పొరుగువారికి సహాయం చేయడం, అనాథలకు ఆహారం ఇవ్వడం, మన హృదయంలోని స్వార్థ చీకటిని పోగొట్టడం. అదే నిజమైన దీపావళి. దీపావళి మనకు ఒకే ఒక సందేశం చెబుతోంది. చీకటి ఎంత ఘనమైనా ఒక చిన్న దీపం చాలు దాన్ని పారద్రోలడానికి. అందుకే ప్రతి సంవత్సరం మనం వెలుగులు వెలిగిస్తూ చెబుతాం, సత్యం ఎప్పుడూ గెలుస్తుంది, వెలుగు ఎప్పుడూ చీకటిని జయిస్తుంది. ఇది కేవలం ఒక పండుగ కాదు, ఇది జీవనోత్సవం. ఇది మన హృదయంలో వెలిగే నిత్య దీపం, దీపావళి మహోత్సవం. మన హృదయంలోని వెలుగును వెలిగించుకుందాం, మన చుట్టూ ఉన్న వారికి వెలుగును పంచుకుందాం. అదే నిజమైన దీపావళి.